పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ. రాజకీయాలన్నీ కూడా అవినీతి చుట్టే తిరుగుతూ ఉన్నాయి. ప్రజల చుట్టూ, సేవ చుట్టూ తిరగాల్సినటువంటి రాజకీయాలు ఇలా అవినీతి చుట్టూ తిరుగుతూ ఉన్నాయి. ఇది తెలంగాణ రాష్ట్రమే కాదు, భారతదేశం, ప్రపంచ రాజకీయాలు అట్లా ఉన్నాయి. మనం చూస్తూ ఉన్నాం, ఒక కమ్యూనిస్టులు పోయి నేపాల్లో, శ్రీలంకలో ఒక కమ్యూనిస్టులు పోయి ఇంకో కమ్యూనిస్టులు వచ్చిన పరిస్థితులు ఏం మారలా. పార్టీలు, వ్యక్తులు మారినంత మాత్రాన ప్రజల జీవితాల్లో ఏదో వెలుగులు నిండుతాయని, వాళ్ళ జీవితం గోల్డెన్ లైఫ్ వస్తుందని దాని సారాంశం కాదు. ప్రజలకు సంబంధించినటువంటి విధి విధానాలు, చట్టాలు తీసుకొచ్చి వరకట్న చట్టంలాగా కాకుండా కార్యాచరణలో వాటిని అమలు చేస్తున్నారా లేదనేది ఇలా నేను ప్రధానంగా చెప్పదలుచుకున్నాను. ఇంకా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఏమంటున్నాడు ఆయన భట్టి గారు? చిల్లర పనులకు రాలేదు, నేను మంచి ఆశయాలతో వస్తున్నాను అంటున్నాడు. స్వాగతిద్దాం. కానీ పనికిమాలిన మీటింగ్లు, ఇన్వాల్వ్మెంట్లు ఉండకూడదు డిప్యూటీ సీఎం స్థాయిలో. ఇక ఈయన ఉన్నాడు ఆంధ్రజ్యోతి ఏబిఎన్ రాధాకృష్ణ గారు. ఇక ఆయన మీద వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు విమర్శలు చేస్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ బీట్ ఆ ప్రాంతానికి సంబంధించి ఒక 1 టౌన్ ఏరియా అంతా, మా ఖమ్మం 1 టౌన్ ఏరియా అంతా, లేకపోతే 2 టౌన్ ఏరియా అంత ఉండే ఒక ప్రాంతం తెలుగుదేశం స్టేట్ ఆఫీస్ ఉండేది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. దాన్ని చూసేటువంటి ఆయన ఒక రిపోర్టరు అన్ని వందల వేల కోట్లు అధిపతి ఎలా అయ్యాడనే దాని మీదనే ఇలా ఒక చర్చ జరుగుతూ ఉంది. ఇప్పుడు లేటెస్ట్గా చూశాను ఒక 1 అవర్ క్రితమే. ఇలా ఎందూరం ఏంటంటే కమ్మ సంఘాలు మా వేమూరు రాధాకృష్ణ జోలికి వస్తే కబడ్దారు బిడ్డ అని, రెడ్డి వర్సెస్ కమ్మ అనుకుంటున్నారు వాళ్ళు. సో న్యాయం పక్షాన ఉంటారు ప్రజలు. సో ఏబిఎన్ సో నిజస్వరూపం బయటపడదా. ఇదంతా చాలా ప్రధానంగా బొగ్గు గనులకు సంబంధించింది జరుగుతూ ఉంది. ఆయన నేను జర్నలిస్ట్గా గర్వంగా భావిస్తున్నానని చెప్తా ఉన్నాడు. ఎందుకంటే ఆ మధ్యకాలంలో ఐఏఎస్ వ్యక్తిగత అనునయం చేయటం వల్ల చర్చ జరిగినప్పుడు ఆ చర్చలో బొగ్గుకు సంబంధించినటువంటి ముఖ్యంగా సింగరేణి దేశవ్యాప్త గనులకు సంబంధించి ఆక్షన్ వేలంపాట్లు వేసే క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం ఇన్వాల్వ్మెంట్ అయింది అనేది. సో ఎందుకు ఇన్వాల్వ్మెంట్ అయ్యారు ఏందనే దానికి సంబంధించి భట్టి గారు వివరించి ఉంటే సరిపోయేది. సో ఇది ఒక రోజుకు సంబంధించిందేగా, గత దశాబ్దాలుగా, కొన్ని దశాబ్దాలుగా ఆ కోల్ బెల్ట్లో అడ్డగోలుగా వ్యవహారాలు ఉన్నాయి, అక్రమాలు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం దీనికి ఇది లేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం పత్తిత్తులు శుద్ధ గ్యాసుల ఫ్యాక్టరీ కాదు. రాజకీయాల్లో ఉన్నటువంటి ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ఆ పార్టీకి సంబంధించి ఎవరో ఒకళ్ళు ఉంటారు, ఈ కార్యక్రమాన్ని నడిపిస్తూ ఉంటారు. సో ఇది సో వామపక్ష పార్టీలు కొంత బలం తగ్గటం, వాళ్ళకున్న పరిస్థితుల రీత్యా ఒక స్థాయిలో మట్టి మాట్లాడుతున్నారు. గట్టిగా మాట్లాడాల్సినటువంటి బీఆర్ఎస్ పార్టీ, ఇప్పుడు ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్ష పార్టీగా ఉంది. గట్టిగా మాట్లాడాల్సినటువంటి బీఆర్ఎస్ పార్టీ రేవంత్ రెడ్డికి బీఆర్ఎస్ అధినాయకులకి పడదు కాబట్టి బట్టిని వెనకేసుకొస్తూ ఉన్నారు. మరి ఇది ఎడిపోతుందో అంటే రాష్ట్ర ప్రయోజనాలు దేశ ప్రయోజనాలు ముఖ్యమా, వ్యక్తులు రాజకీయాలు, రాజకీయ పార్టీలే వాళ్ళ స్వప్రయోజనాలే వ్యవహారంలాగా ఉన్నది. ఇది పబ్లిక్ ఇంట్రెస్ట్ లాగా, ఒక స్టేట్ ఇష్యూ లాగా, జాతీయ ఆస్తిలాగా, జాతీయ సంపదలాగా చూడట్లేదు రాజకీయాలు. సో అందుకోసం ప్రజలు ఇప్పటికే 31% మంది, 31% కాదు 31 కోట్ల మంది ఓట్లు వేయడానికి రావట్లేదు వీళ్ళ చిల్లర రాజకీయాలకు సంబంధించి. సో 9 బ్లాక్, 9E black ఏదైతే ఉన్నదో, సరే సింగరేణి కోల్ బెల్ట్ అది 11 అసెంబ్లీ సెగ్మెంట్ల పరిధిలో ఉంటుంది. Not only ఇది, ఎక్కడ చూసినా దేశవ్యాప్తంగా కొన్ని బొగ్గుగనులు ఉన్నాయి వివిధ రాష్ట్రాల్లో. సో ఆ విధంగా కోల్ పాలసీ ఉంటుంది దానికి సంబంధించి. ఆంధ్రజ్యోతిలో రాంగలో అంటే సర్క్యులేషన్ ఉన్నటువంటి పేపర్లో సాక్షి, ఈనాడు, ఆంధ్రజ్యోతి చాలా ప్రధానంగా సర్క్యులేషన్ పేపర్లో కనపడితే వాళ్ళకి టీవీ ఛానల్స్ కూడా ఉన్నాయి. సో ఆ పబ్లిసిటీ, ఆ ఊపు వచ్చేస్తుంది ఖచ్చితంగా. 3 ఛానల్లో తెలుగు ప్రజలు ఏదో ఒకటి చూస్తూ ఉంటారు. వీళ్ళు వాళ్ళ అధినాయకత్వానికి పంపిస్తారు. సహజంగానే బీజేపీ వాళ్ళకి పంపించారు. బీజేపీ వాళ్ళకి ఛాన్స్ కోసం చూస్తూ ఉన్నారు వాళ్ళు కూడా. సో కాంగ్రెస్ బెరక్కుండా, బీఆర్ఎస్కి వచ్చిన ప్రాబ్లం లేదు, కాంగ్రెస్ బెరక్కుండా చూడటం వాళ్ళ కర్తవ్యాలు సీరియస్గానే తీసుకుని దాని మీద ఏదో కమిటీ వేసినట్టుగా, దాని మీద సిట్టో లేకపోతే కమిషన్ వేసినట్టుగా మనకి వినపడుతుంది. స్వాగతిద్దాం, ఎందుకంటే ప్రభుత్వ ఆస్తుల్ని కాపాడాల్సినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉన్నది, రాష్ట్ర ప్రభుత్వాల మీద కూడా ఉన్నది. సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని నేను తెలియజేసుకుంటాను. ఇంకా ఇది ఎంత దూరం వెళ్ళిందంటే, బట్టి డిప్యూటీ సీఎం బట్టి ఏమంటున్నారంటే, నేను వైఎస్ రాజశేఖర రెడ్డి వారసుడంటే, వేమూరి రాధాకృష్ణ ఏమంటున్నాడు, వ్యక్తిగత హననం చేయటం, పత్రికలను టార్గెట్ చేయటం, మీడియాని టార్గెట్ చేయటం రాజశేఖర రెడ్డి పీరియడ్ నుంచి ఇదైంది. ఆ టార్గెట్ క్రమంలో కులాన్ని అంటగట్టాడు రాజశేఖర రెడ్డి, ఆయన శిష్యుడు అంతకంటే ఏముంటుందిలే అని వేమూరి రాధాకృష్ణ మధ్య వాగ్వివాదం జరుగుతూ ఉంది గత కొన్ని రోజులుగా. సో ఇది వేమూరి రాధాకృష్ణ వర్సెస్ భట్టి విక్రమార్కకు సంబంధించింది కాదు, కోల్కు సంబంధించింది. కోల్ బెల్ట్కు సంబంధించిన ప్రాంతంతో తెలంగాణ రాష్ట్రం భారతదేశంలో భాగం. ఇది అక్కడ ఏదైనా జరిగితే అటు పాలక ప్రభుత్వంగా, ఈ ఫోర్త్ ఎస్టేట్గా వీళ్ళు పత్రికారంగం, పాలకపక్షంగా కార్యనిర్వాహక వర్గంగా డిప్యూటీ సీఎం అండ్ కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళ బాధ్యతలు వాళ్ళు నిర్వర్తించాలి. ఎక్కడైనా పొరపొచ్చాలంటే అవి సరిదిద్దుకొని ముందుకెళ్ళాలి. కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా ఇప్పుడు ఈ సమస్యలో ఉంటే, బీఆర్ఎస్ కూడా కాంగ్రెస్ పాలక వర్గాల మీద విమర్శలు చేస్తూ ఉన్నాయి. వాళ్ళు అవినీతి చేశారు కాబట్టి బీఆర్ఎస్ వాళ్ళు మమ్మల్ని అంటున్నారు అనేది ఒక చర్చగా కనపడతా ఉంది. ఇంకొక వైపు అనేక ప్రాజెక్టుల మీద గత ప్రభుత్వం మీద కాంగ్రెస్ ఇప్పటికే సిట్ విచారణ చేస్తూ ఉంది. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కానీ, కాళేశ్వరం ప్రాజెక్ట్ కానీ, కార్ రేసింగ్ సంబంధించి కానీ, ఇట్లా అనేక వాటి మీద విచారణ చేసుకుంటూ వస్తూ ఉంది. సిట్ కమిషన్ వేసుకొని సింగిల్ జడ్జితోనే సిట్టింగు, కొన్ని సిబిఐకే విచారణ చేయమని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాన్ని పంపించడం. తెలంగాణ రాష్ట్రంలో రాజకీయాల అవినీతి చుట్టూ, జనరల్గా ప్రజల చుట్టూ తిరగాలి, సేవ చుట్టూ తిరగాలి రాజకీయాలు అనేవి. రాజకీయాలు అంటే సేవ. ఇవాళ వ్యాపారం, ఆ వ్యాపారానికి మరో పేరు, దానికి వ్యాపారానికి పుట్టినటువంటి బిడ్డ. చాలామంది వ్యాపారాలు చేస్తుంటారు, కిరాణా కొట్లు నడుపుకుంటారు, కూటి కోసం కోటి విద్యలు, చిరు చిరు వ్యాపారాలు చేసుకుంటారు, మధ్య వ్యాపారాలు చేసుకుంటారు, క్యాపిటలిస్టులు ఉంటారు, రకరకాల వ్యాపారాలు చేసుకుంటారు. కానీ రాజకీయాల్లోకి వచ్చి వ్యాపారాన్ని లింకప్ చేసిన నాడే ఈ రాష్ట్ర, ఈ దేశ రాజకీయాలు భ్రష్టు పట్టి ఈ దేశ ప్రజలు మగ్గిపోతూ ఉన్నారు. ప్రజల జీవితాలు ఎలుగునట్లేదు. అవినీతి చుట్టూ అధికార ప్రతిపక్ష పార్టీలు తిరుగుతూ ఉన్నాయి. ఎవరు అధికారంలో వచ్చిన ఇదే కదా నడుస్తుంది. వామపక్షాలు కొంత బలం కొంత తగ్గటం, వాళ్ళు ఆతూచి ముందుకెళ్తున్న పరిస్థితి కనపడుతున్నాయి అన్ని వామపక్ష పార్టీలు అనేది కూడా. ఈ బీజేపీ కాంగ్రెస్ బెరకూడదనే ఒక ఎజెండాతో ముందుకు పోతుంది. అక్కడ ఏదైనా భూకంపం వచ్చినా సరే కాంగ్రెస్కి లాభం జరుగుతుందంటే ఖచ్చితంగా అరుస్తారు, కాంగ్రెస్ నష్టం జరుగుతుందంటే మౌనం పాటిస్తారు. ఇది దేశానికి కానీ రాష్ట్రానికి కానీ ప్రజలకు కానీ ఏమంత శుభసూచకం కాదు, కాబోదు. అందుకోసం ఆ పరిస్థితులు ఉన్నాయి. సో వామపక్షాలకు సంబంధించి వచ్చినప్పుడు ఇక సిపిఐకి సంబంధించి మొన్ననే 100 ఏళ్ల వార్షికోత్సవాలు జరుపుకొని వేలాది లక్షలాది ప్రజలు వచ్చారని చెప్పేసి ఆ విధంగా సంతోషంలో ఉన్నారు. ఆ శ్రేణులు ఇప్పటిదాకా గత కొన్ని నెలలుగా 100 సంవత్సరాల వేడుకలు సంవత్సరం పొడుగు చేసుకుంటూ వచ్చి ముగింపు ఖమ్మం టౌన్లో, ఖమ్మం జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో జరిపినటువంటి నేపథ్యాన్ని మనం చూసాం. 25 డిసెంబర్ 26వ తారీఖు నాడు ఎంఎన్ రాయ్ అధ్యక్షుడుగా మేరట్లో పార్టీ ఏర్పడాడు, కాన్పూర్లో పార్టీ ఏర్పడాడుగా చెప్తా ఉన్నారు. సో అనేక కార్యక్రమాలు జరిగినటువంటి సందర్భం. మళ్ళీ 64లో సిపిఎం, మళ్ళీ 69లో ఎంఎల్ పార్టీ, దాని తర్వాత మావోయిస్టులుగా విడిపోయినటువంటి నేపథ్యం. సో ఆ విధంగా వామపక్షాలకు సంబంధించి అందరూ కలిసి మళ్ళీ ఒక కులానికి సంబంధం లేకుండా ఒక రణనినాదం పెట్టారు. వర్గ సమాజం అంటూ సమాజాన్ని మార్పు తీసుకొస్తామని చెప్పేసి ఇప్పుడు ఉన్నటువంటి పాలక వర్గాలకు సంబంధించి సెక్రటరియట్లో 100 డిపార్ట్మెంట్లు, 100 డిపార్ట్మెంట్లకు సంబంధించి చర్చలు అయితే చేసినట్టుగా మనకు కనపడతా ఉంది. సిపిఐ జాతీయ కౌన్సిల్ ఖమ్మం జిల్లాలో జరిగింది. 3 రోజుల పాటు ఆ కార్యక్రమాలు జరిగిన, ఒక రోజు బహిరంగ సభ, 2 రోజులు జాతీయ సమితి సమావేశాలు, పత్రికలు, మీడియాతో, సోషల్ మీడియాతో సంబంధం ఉన్న వాళ్ళందరూ తెలిసి ఉంటుంది. సో చదువురానులు కూడా టీవీలలో వచ్చింది కాబట్టి తెలియడానికి ఆస్కారం ఉన్నది. సిపిఎం కూడా ఆ కార్యక్రమాల్లో పాల్గొంటూ హైదరాబాద్ జాతీయ మహాసభల పేరుతో హైదరాబాదు కార్యక్రమాలు నడుస్తూ ఉన్నాయి. దాంతో పాటు వాళ్ళు కూడా ఈ లేబర్ కోడ్లు వీటి మీద కొన్ని రోజులు జాతా కూడా చేశారు సిపిఎం వాళ్ళు. సో ఎంఎల్ పార్టీ కూడా ఆ కార్యక్రమాలు వివిధ పీడిఎస్యు రాష్ట్ర మహాసభలు ఇతర కార్యక్రమాలతో వాళ్ళు ఆ కార్యక్రమాల్లో ఉన్నారు. ఓవరాల్గా ప్రజల్లోకి సంబంధించి వివిధ కార్యక్రమాల రూపంలో వెళ్ళే కార్యక్రమాలు వామపక్షాలు చేస్తున్నట్టుగా కనిపిస్తూ ఉంది. వామపక్షాలు సదస్సులు ఏమంటారు, సెమినార్లో CPI, CPM, ML party, New Democracy, Mass Line, దాదాపు ఒక మావోయిస్ట్ పార్టీ తప్ప ఫార్వర్డ్ బ్లాక్ దాకా తీసుకుంటే వీళ్ళందరూ ఒకే నినాదంగా మనకు కనపడుతుంది. కాకపోతే వాళ్ళు కులాన్ని ఉపరితలం మీద అధ్యయనం చేసి కులాన్ని పక్కన పెట్టారు. భారతదేశంలో కులం ఉంది, కుల వ్యవస్థ ఉంది. ఒక తరంలో కులాంతర వివాహం చేసుకున్న 2-3 తరాలకు వచ్చిన కులాలకి సంబంధించి వచ్చినప్పుడు కులం మళ్ళీ కంటిన్యూ అవుతూ ఉన్నారు. సో ఇట్లాంటి పరిస్థితులన్నీ నేను తెలియజేసుకుంటా ఉన్నాను. సో సోదరులారా, సోదరిమణులారా, కులాన్ని లేకుండా వామపక్షాల చర్చ జరిగింది. సో ఖమ్మం వేదికగా జరగటం నేను ప్రత్యక్షంగా అది చూశాను కాబట్టి చెప్పగలుగుతున్నాను. సో సరే, వామపక్షాలకు సంబంధించి వాళ్ళు ఎవరి విధానాలు అనుకుంటే మీరు ఇదే చేయాలి, ఇది చేయొద్దని అనలేం. ఎవరి విధానాలు వాళ్ళు చేసుకుంటూ వెళ్తారు. సో వాళ్ళు ప్రజలు ఆదరించుతారా ఆదరించరా అది ప్రజలకి వదిలేద్దాం, ఆయా పార్టీలకు వదిలేద్దాం. సో వామపక్షాలకు సంబంధించేది. సో కాంగ్రెస్, బీఆర్ఎస్కి సంబంధించింది. బీజేపీ తేవాల్సిన నిధులు లేకుండా ఈ పరిస్థితులు కనపడుతున్నాయి. బీసీ రిజర్వేషన్లకు సంబంధించి కాంగ్రెస్ చేతులు ఎత్తేసినట్టుగా వచ్చేసరికి కాంగ్రెస్ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే మేము 42% రిజర్వేషన్ తీసుకొస్తామని చెప్పేసి కథలు చెప్తా ఉన్నారు. 9వ షెడ్యూల్ ఎప్పుడైనా పెట్టాల్సిందే అది. సో బీసీలకి అన్యాయం జరుగుతుంది. బీసీ ఉద్యమాలు చాప కింద నీరులాగా టైం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఇది పరిస్థితి. సో ఇక ఇప్పుడు ఉన్నటువంటి పార్టీలన్నీ బీసీలు ఏమంటున్నారు, వీళ్ళని పార్టీలను అగ్రకుల ఆధిపత్య కులాల యొక్క రాజకీయ పార్టీలుగా భావిస్తూ ఉన్నారు. సో ఇది పరిస్థితి ఈ విధంగా ఉన్నదని తెలియజేసుకుంటూ, ముఖ్యంగా తెలంగాణ సమాజంలో 65% బీసీలు ఉన్నారు. సో ఎస్సీలు బీసీలు కలుపుకుంటే 75% మందికి పైగా ఉంటారు. సో ఓసీలు మొత్తం 7.3%, 8% లోపే ఉన్నారు. ఇది తెలంగాణకు సంబంధించిన పరిస్థితిగా మనకు కనపడతా ఉన్నది. సో ఇంకొక వైపు టీఆర్ఎస్కి సంబంధించి మనం చూసుకున్నప్పుడు ఒకరు అవినీతి కుంభకోణాల పేరుతోని లేకపోతే ఫోన్ ట్యాపింగ్ కేసుల పేరుతోని కేటీఆర్ని పిలిచి వచ్చాడు, 6-7 గంటలు ఇంట్రాగేషన్ చేశారనేది, హరీష్ రావుని కూడా ఇంట్రాగేషన్ చేశారనేది, ఫోన్ ట్యాపింగ్ కేసులు, కాళేశ్వరం ప్రాజెక్ట్ అదంతా అదొక కథ నడుస్తూ ఉంది. మొన్ననే గ్రామ పంచాయతీ ఎన్నికలు అయిపోయినాయి. ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి వచ్చినప్పుడు సుమారుగా 60 నుంచి 70% పైగా 60 నుంచి 80% దాకా కాంగ్రెస్ గెలిచినట్టే కనపడతా ఉంది. మున్సిపల్ ఎన్నికలు కూడా పెద్ద తేడా ఉండకపోవచ్చు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి. సో దాని తర్వాత జరిగే ఎంపీటీసీ ఎన్నికలు కూడా పెద్ద మార్పు వస్తాయి అనుకో, ఎందుకంటే అధికార పక్షంతోనే జర్నీ చేస్తారు. ఎమ్మెల్యే ఎంపీ ఎన్నికలప్పుడు అది వేరే సంగతి, ఆ విధంగా ఉంటుంది. సో తెలంగాణ రాజకీయాల సమీక్షకు సంబంధించి ఈ పరిస్థితులు ఉన్నాయని తెలియజేసుకుంటూ, సో ఇది పరిస్థితి మనకు కనపడతా ఉంది. ఇంకొక వైపు బీఆర్ఎస్ ఫైల్స్ పేరుతోనే మనం మీడియా నుండే చూసినప్పుడు ఎటు చూసినా కూడా మనకు కనిపించేది కవితక్క జాగృతి యొక్క ఫైల్స్ మనకు కనపడతా ఉన్నాయి. 33 జిల్లాల్లో ప్రతి జిల్లాకి పోవటం, గతంలో టీఆర్ఎస్కి సంబంధించి ఒక 5 ఏళ్ళు ఎంపీగా చేయటం, ఒక 6 ఏళ్ళు ఎమ్మెల్సీగా మొన్న రిజైన్ చేసినట్టుంది చివరి టైం పీరియడ్కి సంబంధించి. సో ప్రజల్లోకి వచ్చి జరుగుతుంది. ఆమె ఆపోనెంట్ పార్టీస్ రెండో షర్మిలక్క అని అంటా ఉన్నారు. సో ఆమె పార్టీ పెట్టే ఆలోచనలోకి వెళుతుందనేది కనిపిస్తూ ఉంది. సో మరి ఎవరి కోసమో కానీ పెద్ద ఎత్తున బయట వాళ్ళు చెప్తే నమ్మరు, కానీ కుటుంబ సభ్యులు చెప్తే నమ్ముతారు. సో ఆమె మాత్రం స్పష్టంగానే చెప్తా ఉన్నది, 33 జిల్లాల్లో 33 జిల్లాలు వెళ్తూ జిల్లాకు వెళ్ళినప్పుడు ప్రతి ఒక్క బీఆర్ఎస్ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యేల మీద విమర్శలు చేస్తూ పెద్ద ఎత్తున టార్గెట్ చేస్తూ అవినీతి ఆరోపణలు చేస్తూ ఉంది. సో ఒకసారి కాంగ్రెస్ గెలిస్తే ఒకసారి బీఆర్ఎస్ గెలుస్తాం అనుకున్నాం. కవిత ఫైల్స్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా రూపురేఖలు అయిపోయినాయి. మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు ఏమైనా కెలుక్కొని వాళ్ళ గోతులో వాళ్ళు పడితే తప్ప రెండో టర్మ్ కూడా కాంగ్రెస్ వచ్చే పరిస్థితి కనపడతా ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రంలో గతంలో యూరియా కష్టాలు చూసాం. ఈసారి ఇది లేకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే కృషి చేస్తున్నట్టుగా వ్యవసాయం పంటలు అయితే వర్షాలు బాగా కురిసినాయి, పంటలు పండుతున్నాయి. రైతులకు సంబంధించి గిట్టుబాటు ధరలు ఒక సమస్య పోతే పంటలు అయితే పండినట్టుగా మనకు కనపడతా ఉంది. రేషన్ బియ్యం ఇస్తూ ఉన్నారు. ఇళ్ళకి సంబంధించి కూడా 80 లక్షల మంది దరఖాస్తు చేసుకుంటే 65 లక్షల మంది ఎలిజిబిలిటీ అని చెప్పేసి సుమారుగా ఒక 20 లక్షల మందికి ఇచ్చినట్టుగా, ఒక 5 లక్షలు కంప్లీట్ కావడానికి వచ్చినట్టుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. పాత ధరణి కానీ ఇప్పుడున్న భూభారతి తలకాయ నొప్పిగా కూడుకున్నది. సో దాని మీద సమగ్రంగా ఒక కమిషన్ వేసి ఖచ్చితంగా దాన్ని శాశ్వత ల్యాండ్ రిఫార్మ్స్ తీసుకురావాల్సిన, అంటే ల్యాండ్కి సంబంధించినటువంటి మంచి సంస్కరణలు తీసుకొచ్చి భవిష్యత్తులో అట్లాంటి సమస్యలు లేకుండా విధంగా ముందుకెళ్లాల్సిన అవసరం అయితే ఉందనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. సో పెద్దలారా మిత్రులారా, ఇది పరిస్థితి. సో తెలంగాణకు సంబంధించినటువంటి హామీలన్నీ 400 500 హామీలు ఇచ్చారు, అమలు చేయట్లేదంటే బడ్జెట్ లేదని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. సుమారుగా 7.5 లక్షల కోట్లు వాళ్ళు అప్పు చేయటం, వీళ్ళు 1.5 లక్షలు, అంటే సుమారుగా 9 నుంచి 10 లక్షల కోట్ల అప్పు జరిగినట్టుగా, వీళ్ళు 2.5 లక్షలు అట్టుంది, వీళ్ళు 2.5 లక్షల కోట్లు వీళ్ళు అప్పు చేయటం, వాళ్ళు 7.5 లక్షల కోట్లు, అంటే సుమారుగా 10 లక్షల కోట్లు ఇప్పుడు ప్రజల వాళ్ళకి అప్పున్నా లేకపోయినా ప్రజలే అప్పులో ఉన్నారు. 100కు 99% మంది, 95 నుంచి 99% మంది. ఆ అప్పులకు తోడు ఈ అప్పులు, మళ్ళీ కేంద్ర ప్రభుత్వం చేసిన అప్పులు, ఇవన్నీ కలిసి ప్రజలు తడిసి మోపిడగా చందంగా మనకు కనపడుతుంది. ఈ పరిస్థితులన్నీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి. సో నిరుద్యోగులకి ఖాళీగా ఉన్న ఉద్యోగాలు భర్తీ చేయాలని చెప్పేసి ఒక విధానం కనపడుతుంది. మరి ఎన్ని భర్తీ చేస్తారు? ఎందుకు ఉన్న ఉద్యోగాలు రిక్రూట్మెంట్ లేవు కానీ రిటైర్మెంట్ లేవు ఉన్నాయి కానీ రిక్రూట్మెంట్ లేని పరిస్థితి మనకు కనపడుతూ ఉంది. ఇంత దరిద్రాల్లో కూడా మున్సిపల్ ఎన్నికలకి, ఎంపీటీసీ ఎన్నికలకి ఆవురావురమంటూ ఉన్నారు. ఒకవైపు డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళు పోయి బాధపడుతుంటే ఏదో కేసులో అన్నదమ్ముల కోర్టులో కేసు భూ పంచాయతీకి పోతే గెలిచినోడు ఓడినోడు కోర్టులో ఏడిస్తే గెలిచినోడు ఇంటికి వచ్చి ఏడిచినట్ట. గ్రామ పంచాయతీ ఎన్నికలు ఇవన్నీ అట్లనే ఉన్నాయి. గెలిచిన వాళ్ళు గెలిచినట్టు రిటర్న్ చెట్లు వేస్తే ఏ పార్టీలోకి పోదాం, అధికార పార్టీలోకి పోదాం వాళ్ళు చూస్తున్నారు. ఓడిపోయిన వాళ్ళకి ఎట్లాగూ వాళ్ళకన్నా సోర్స్ ఉంది, వాళ్ళకి అది కూడా లేదని మరి ఎందుకు పెట్టారు? రాజకీయాలు వ్యాపారంలాగా చచ్చినాయి. ఇట్లాంటి పరిస్థితులన్నీ ఉన్నాయని తెలియజేసుకుంటూ, సో తాగునీటి సాగునీటి ప్రాజెక్టులకు సంబంధించి పెండింగ్ అన్ని పూర్తి చేయాలి, నేషనల్ హైవేస్ పూర్తి చేయాలి, ప్రభుత్వ రంగాన్ని విద్యారంగాన్ని బడ్జెట్ కేటాయించాలి, ప్రభుత్వ వైద్య రంగాన్ని బలోపేతం చేయాలి, AYUSH AYUSH ayurvedic, yoga, Unani, Siddha, homeo వీటిని ప్రమోట్ చేయాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, సో ప్రభుత్వ విద్యారంగాన్ని కూడా బలోపేతం చేయాలి, ప్రభుత్వ వైద్య రంగాన్ని బలోపేతం చేయాలి, అన్ని రంగాలకు సంబంధించి ప్రభుత్వం తమ వంతు పాత్ర పోషించాలి, ప్రభుత్వ రంగాన్ని స్ట్రెంథెన్ చేయాలి, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కొత్త పెంచాలి, ఉపాధి కల్పన రంగాన్ని ప్రమోట్ చేయాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్ రాయని తెలియజేస్తూ, సో అన్ని రంగాలను స్ట్రెంథెన్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వ రంగం మీద ఉంది. ఉపాధి రంగాల్ని పెంచాలి, ఇండస్ట్రీస్ పెట్టాలి, వ్యవసాయ అనుబంధ రంగాలైనటువంటి పాలు పెరుగు వెన్న, జొన్న, నెయ్యి ఆ కార్యక్రమాలని చేపట్టాల్సిన అవసరం ఉన్నది. పాడి పరిశ్రమని స్ట్రెంథెన్ చేయాలి, కోళ్ల పరిశ్రమ స్ట్రెంథెన్ చేయాలి, గుడ్ల పరిశ్రమ స్ట్రెంథెన్ చేయాలి. అదేవిధంగా దాంతో పాటుగా మత్స్య పరిశ్రమ, చేపల పరిశ్రమని చెరువులు కుంటలో చేపలు పోసే కార్యక్రమం చేపట్టాలి. సో ఆ విధంగా ఇంక ఇతర ఏదైతే ఉన్నదో వ్యవసాయ అనుబంధంగా కోల్డ్ స్టోరేజీలు పెంచాలి, పండ్లు, ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు ఫలాలకు సంబంధించిన కోల్డ్ స్టోరేజీలు పెంచాలి. ఆ విధంగా బ్లాక్ మార్కెట్ని అరికట్టాలి, అవినీతి ఆశ్రయ పక్షపాతం, బ్యూరోక్రటిక్ విధానాన్ని ఎండగట్టి ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, సో ఆ విధంగా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ మధ్య సంక్రాంతి ఇప్పుడే ఈ మధ్య కాలంలో పోయింది. అక్కడ ఆడేటువంటి ఆటలు కోడి పందాలను నిషేధించాలి, జూద క్రీడలు నిషేధించాలి, జల్లికట్టును నిషేధించాలి. ముఖ్యంగా నేషనల్ గేమ్స్ ఏదైతే ఉన్నాయో 60 నుంచి 100 గేమ్స్, ఒలింపిక్స్ గేమ్స్ అయితే 60 నుంచి 100 మట్టికి వాటిని ప్రమోట్ చేస్తూ, గ్రామీణ క్రీడల్ని ప్రమోట్ చేస్తూ ప్రతి పాఠశాలలో, ప్రతి విద్యా సంస్థలో ప్రైవేటు గవర్నమెంట్ అని తేడా లేకుండా ఖచ్చితంగా పీఈటీలని, ఫిజికల్ డైరెక్టర్ రిక్రూట్మెంట్ చేయాలి. ప్లే గ్రౌండ్ ఉంటేనే పర్మిషన్స్ ఇవ్వాలి స్కూల్స్కి, విద్యా సంస్థలకి. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ భవిష్యత్తు క్రీడలకి ప్రాధాన్యత ఇస్తూనే ఐక్యత కోసం ఆటలు, సమైక్యతకి బాటలు, క్రీడలు శారీరక ఉల్లాసానికి, మానసిక ఉల్లాసానికి, శారీరక దారుఢ్యానికి కాకుండా ఐక్యత కోసం కూడా పనిచేస్తుంది, సమైక్యతను పెంపొందిస్తుంది. ఆ విధంగా దేశానికి రిప్రజెంటేటివ్స్గా, అంబాసిడర్స్గా వాళ్ళు పనిచేస్తారు. ఆ విధంగా రాణించడం ద్వారా దేశానికి బాటలు వేయాల్సిన అవసరం అయితే ఉన్నది. నవనిర్మాణానికి, దేశ నవనిర్మాణానికి బాటలు వేయాల్సిన అవసరం అయితే ఈ సందర్భంగా ఉందని తెలియజేసుకుంటూ, సో పెద్దలరా మిత్రులరా, ఈ దేశ సంపూర్ణ సమగ్ర సంతులిత అభివృద్ధిని మేము కోరుకుంటా ఉన్నాం. ఈ దేశం ఆ వైపుగా అడుగులు పడాల్సినటువంటి అవసరం అయితే ఉన్నదనేది ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. సో అదేవిధంగా ఎన్విరాన్మెంట్కి సంబంధించి బొందలగడ్డలు కాకుండా మనకి అవసరమైనటువంటి వనరులు తవ్వుకోవాలి అవసరం మేరకు. కొంతమంది క్యాపిటలిస్టులు, పెట్టుబడిదారులకి అంటగట్టే కార్యక్రమం చేయడానికి ఆస్కారం లేదు. సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా హరితహారము లేకపోతే పల్లె వన ప్రగతి కార్యక్రమాలు ఏదైతున్నాయో వాటికి సంబంధించి చేసుకుంటూ పోవాల్సిన అవసరం అయితే ఉన్నది. హరితహారం ప్రోగ్రాం గవర్నమెంట్లు మారుతూ ఉంటాయి కానీ ఖచ్చితంగా ఏప్రిల్ మే మాసాలకు సంబంధించి వాటికి సంబంధించిన బడ్జెట్ అలాట్మెంట్స్ గతంలో చేయలే, ఈసారైనా చేస్తారని చూద్దాం. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నది. సో పట్టణ ప్రగతికి సంబంధించి ఉపాధి మార్గాలను పెంచాల్సిన అవసరం ఉంది. కులవృత్తులు కడుపు మీద కొట్టి కులవృత్తులు పోతా ఉన్నాయి, కడుపు కొడుతూ ఉన్నాయి కులవృత్తులు పోయి. మరి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్తో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళకి ఉపాధి మార్గాలు చూపించాల్సిన అవసరం అయితే ఈ సందర్భంలో మనకి కనపడతా ఉంది. ఆ వైపుగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. సో దాంతో పాటు బీసీ, ఎస్సీ, ఎస్టీ జనరల్ కేటగిరీలకు సంబంధించి వచ్చినప్పుడు ఎవరి జనాభా ఎంత అనేది వారికి అంత వాటా, మేమెంతో మాకంత వాటా అనేది బీసీ సమాజం నుంచి ప్రధానమైన డిమాండ్గా ఒక 5 దశాబ్దాలుగా వినపడుతుంది. అరిచేతిని అడ్డుపెట్టి బీసీ ఉద్యమాన్ని ఆపలేరని బీసీ సమాజం అంటూ ఉన్నటువంటి పరిస్థితిని, అరిచేతిని అడ్డుపెట్టి బీసీ సమాజాన్ని అరిచేతిని అడ్డుపెట్టి బీసీ ఉద్యమాన్ని ఆపలేరని చెప్పేసి బీసీ సమాజం నినదిస్తూ ఉంది. సో ఇది కూడా ఈ 2026లో అయిద్దా, 2029కి పోద్దా చూడాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఆ విధంగా పంటలు పండినా గిట్టుబాటు ధర లేనటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది. సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉంది. రైతుకు గిట్టుబాటు ధర ఇవ్వాలి, అదే మద్దతు ధర ఇవ్వాలి, గిట్టుబాటు ధర ఇవ్వాలి, కల్తీ ఎరువులు, విత్తనాలు, పురుగు మందులు లేకుండా నివారించగలగాలి. ఆ విధంగా ఖరీఫ్ సీజన్తో పాటు ఏసంగి రబీ సీజన్ కూడా పంటలు వేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. సో గొడ్డు గోదా అన్నీ బాగుండాలి, గొర్రెల మేకల పెంపకందారులు, మాంసం ఎక్స్పోర్ట్స్ ఇవన్నీ కూడా ఇంకా స్ట్రెంథన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉంది. రవాణా రంగాన్ని స్ట్రెంథన్ చేసుకోవాలి. ఫ్రీ బస్సులకు సంబంధించి కొనసాగుతూనే ఆటో కార్మికులు సంవత్సరానికి 25,000 రూపాయలు వాళ్ళకి ఇచ్చే కార్యక్రమం చేయాలి. సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే ఆర్టీఓలో రిజిస్ట్రేషన్ చేసుకున్న ఆ ప్రాసెస్లో ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా మిత్రులారా, ఇది పరిస్థితి. మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, new Laqshya organisation. Thank you, thank you అనాలి పెద్దలారా మిత్రులారా.